నీ ఆహారము నీళ్ళ మీద వెయ్యము. వండిన ఆహారమా, వండని ఆహారమా? నీకు చెప్పింది, నేను చెప్పింది మీకు అర్థం అవుతుందా? వండిన ఆహారమా, వండని ఆహారమా? వండిందైనా వెయ్యాలి, వండందైనా వెయ్యాలి. నీ దగ్గర ఉన్నది ఏదైనా సరే పరిచర్య కోసము నువ్వు పాటుపడాలి. అది మరలా నీకు ఏమైందంటే కనబడిద్దట. నువ్వు విత్తినది అది ఊరికనే పోదు. ఏం విత్తుతావో ఆ పంటను తప్పనిసరిగా కోస్తావు. నువ్వు కొయ్యాలంటే ముందేం చేయాలి? విత్తాలి. ఇప్పుడు వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు. బాగా గమనించండి, ఉన్నదానికన్నా కూడా తక్కువ విచ్చి లేమికి వచ్చిన వారు కలరని ఉంది బైబిల్ గ్రంథం.